Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఎగ్ కర్రీ మసాలా. అంటే వెజిటేరియన్స్ తినే egg curry masala. So vegetarians ఏంటి ఎగ్ కర్రీ మసాలా అనుకుంటున్నారా? సో ఇవైతే ఎగ్స్ కాదండి, ఎగ్స్లా ఉండే ఎగ్స్ అనమాట. సో చక్కగా వెజిటేరియన్ ఫ్రెండ్స్ కూడా ఇలా ఎగ్ కర్రీ ఎలా ఉంటుందో మనం రుచి చూపించవచ్చు. సో ఎందుకు ఇలా చేయడం అనుకుంటున్నారా? అయితే ఎప్పుడూ రొటీన్గా చేసే కూరలు కాకుండా మీకు టైం ఉంటే, టైం లేకపోతే నో ప్రాబ్లం అండి, మీకు టైం ఉండి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేయాలి అనే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇదై ఇదైతే మాత్రం ట్రై చేసి ఈసారి మీకు వెజిటేరియన్స్ ఫ్రెండ్స్ వచ్చేటప్పుడు పెట్టండి. చాలా కమ్మగా ఉందండి తినటానికి. రెండు ఎగ్స్ తినేస్తారు మీరు. సో అన్నంతో అయితే ఇలా కలుపుకొని తింటే చూసారా ఎగ్లానే ఉంది కదా. సో ఇలా కలుపుకొని తింటే చాలా బాగుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. కొంచెం ప్రొసీజర్ ఎక్కువ, మీకు టైం ఉంటే మాత్రం ప్లీజ్ అండి ట్రై చేయండి. మీకు టైం లేకపోతే లైట్ తీసుకోండి, కానీ టైం ఉంటే మీరు డిఫరెంట్ రెసిపీస్ తినాలి అనుకుంటే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? సో దీనికోసం ఏం చేయాలంటే పన్నీర్ని ఇలా నేనైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్లో ఇలా ఒక చిన్న ముక్క అయితే ఒకటి తీసుకున్నా అండి. తీసుకొని దాన్ని ఇలా తురుముకోవాలన్నమాట మొత్తం. సో తురుముకొని సైడ్కి తీసి పెట్టుకోండి. నేను ఇక్కడ మీకు క్వాంటిటీస్ ఏంటంటే ఇక్కడ నేను ఈ చిన్న ముక్క తీసుకుంటే నాకు చూసారు కదా త్రీ ఎగ్స్ అయ్యాయి అనమాట. సో మీరు క్వాంటిటీని మీరు ఎంతమంది తింటున్నారో దాన్ని బట్టి చేంజ్ చేసేసుకోండి. నాకు అంత చిన్న పన్నీర్ ముక్కకి ఒక మీడియం సైజు పొటాటోని తీసుకొని బాయిల్ చేసుకున్నా అండి. బాయిల్ చేసుకొని దాన్ని కూడా ఇలా తురుముకున్నా అనమాట. దాంట్లోనే తురుముకొని మొత్తం మొత్తం కూడా తురుముకొని ఇలా పక్కన తీసి పెట్టుకున్నా. ఇప్పుడు రెండింటిని కూడా చక్కగా స్మాష్ చేయాలండి. అంటే దాంట్లో మనకి పన్నీర్ అయితే పర్వాలేదు, కానీ మనకి పొటాటో ఏంటంటే చిన్న చిన్న ముక్కల్లా ఉండిపోతుంది. అలా ముక్కలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. దాంట్లో సాల్ట్ కొంచెం వేసుకోవాలండి, మరి సాల్ట్ వేయకపోతే చప్పగా ఉంటుంది కాబట్టి. అయితే ఇక్కడ కలిపేటప్పుడు మీకు రియల్గా చెప్తున్నా ఏంటంటే మనకి మైదా కలిపామనుకోండి, మనం మైదాతో ఎప్పుడైనా పరోటా కానీ ఏదైనా చేసేటప్పుడు మైదాతో మనకు కొంచెం కలిపేటప్పుడు చెయ్యికి మొత్తం అంటుకుంటుంది, అలానే అవుతుందండి. సో మీరు ఏం చేయాలి అంటే అక్కడ కొంచెం మనకి చిరాగ్గా అనిపిస్తుంది, కానీ మీరు ఆయిల్ వేసుకుంటూ కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటూ ఆయిల్ యూజ్ చేసుకుంటూ మీరు ఇలా ముద్దల్లా చేసేసుకోండి. చేసుకొని ఒక మూడు వంతులు ఒక సైడ్ పెట్టుకోండి, ఒక వంతు వేరే సైడ్ పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోండి, కలర్ వచ్చినంత వరకు పసుపు వేసుకొని కలుపుకుంటూ ఉండండి. అంటే మనకి ఎగ్స్లో ఉండే ఎల్లో కోసం అనమాట. సో చూసారు కదా, ఇలా పక్కన తీసి పెట్టుకోండి. అలా కలిపిన తర్వాత దాంట్లోకి మీరు కొంచెం కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుంటూ, అంటే మీకు ఎప్పటి వరకు అయితే దాంట్లో మీకు చేతికి అంటుకోకుండా ఉంటుందో మీకు తెలిసిపోతుందండి కన్సిస్టెన్సీ. అది మనకి ఇలా బాల్స్లా చేసేటప్పుడు రావాలన్నమాట. సో నేనైతే వైట్ దానికి ఒక పావు కప్పు వరకు వేసుకున్నా. అలాగే కొంచెం ఎల్లో దానికైతే కొంచెం దానికంటే తక్కువ వేసుకున్నా అండి. సో మీకు క్వాంటిటీ ఏంటంటే మీరు తీసుకునే దాన్ని బట్టి, మీకు చేతికి అది ఎలా వస్తుంది అనే దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. కార్న్ ఫ్లోరు ఇలా వేసుకొని చూసారా, నాకైతే అవి ఎల్లోవి త్రీ అయ్యాయి. నేను ఇవి త్రీ ఎగ్స్ కాబట్టి ఎల్లో కూడా త్రీ చేసుకున్నా అండి. చేసుకొని అవి పక్కన తీసి పెట్టుకున్నా. మళ్ళీ చెప్తున్నా, ఇది కలిపేటప్పుడు కొంచెం ప్రొసీజర్ ఉంటుందండి, ఎందుకంటే అంత తొందరగా అది చేతికి అతుక్కుంటూ ఉంటుంది. ఆయిల్ వేసుకుంటూ కార్న్ఫ్లోర్ వేసుకుంటూ ఇలా మీరు ఎన్ని ఎగ్స్ అయితే అన్ని ఎగ్స్ని కొంచెం ఆయిల్ చేసేటప్పుడు కూడా చేతికి ఆయిల్ పెట్టుకొని చేసుకుంటే వచ్చేస్తుందండి. ఇప్పుడు వైట్ని తీసుకొని లోపల ఎల్లో పెట్టి ఇక్కడ కూడా చేసేటప్పుడు అస్సలు బయటికి స్ప్రెడ్ అవ్వకుండా, ఎల్లో అనేది బయటికి స్ప్రెడ్ అవ్వకుండా చక్కగా ఫోల్డ్ చేసుకుంటూ ఎగ్ షేప్లో వచ్చే వచ్చేటంత వరకు కూడా స్మూత్గా చేసుకోవాలండి. ఇలా కానీ మీరు ఇక్కడ కానీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఎలా అయితే అలా చేసేస్తే మీరు ఆయిల్లో వేసుకోగానే అది వీడిపోతుంది అనమాట. లైక్ మనం పూర్ణం బూరెలు చేసేటప్పుడు ఎలా అయితే అలా. సో మనం ఏవైనా సరే డీప్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం కేర్గానే ఉండాలి కదండి. సో అందుకని మీరు చేసేటప్పుడు చూసారా, ఇక్కడైతే ఫస్ట్ ఎగ్ రెడీ అయిపోయింది. సో ఇలా మనకి స్మూత్గా ఉండేటట్టు చేసేసుకోండి. ఎక్కడెక్కడ ఓపెన్ ఎల్లోది కనిపించకూడదు అనమాట. కనిపిస్తే మళ్ళీ వీడిపోతుంది ఆయిల్లో. తర్వాత చేసుకున్నాక మళ్ళీ కొంచెం కార్న్ఫ్లోర్లు వేసి దాన్ని ఇలా రోల్ చేయాలి. రోల్ చేసి కార్న్ఫ్లోర్ లేకుండా చేసుకోండి, ఎందుకంటే కార్న్ఫ్లోర్ కొంచెం ఆయిల్లో పడి ఆయిల్ అంతా వైట్గా అయిపోతుంది అనమాట. ఇలా చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. చూసారా, ఇలా త్రీ ఎగ్స్ అయితే నేను పక్కన తీసి పెట్టుకున్నా. పక్కన తీసి పెట్టుకున్నాక స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ అనేది ఎంత వేయాలంటే మనకి ఆ ఎగ్స్ అనేవి అన్నీ కూడా డిప్ అయినంత వరకు ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేయాలి. అలా అయితే అవి బాగా ఫ్రై అవుతాయి అనమాట. సో ఇక్కడ నేను ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నానండి, ఇది నా ఒపీనియన్ మాత్రమే. సో ఏదైనా సరే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం కేర్గా ఉండాలి కదా, ఎందుకంటే అది కొంచెం ఏమైనా పేలైందనుకోండి మనం ఆయిల్లో వేసింది మన ఫేస్ పైకి వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా మీరు కూడా వేసేటప్పుడు టేక్ కేర్ అండి. కొంచెం వేసిన తర్వాత దూరంగా రండి. మనకి ఆ రోజు టైం బాగోకపోతే ఆయిల్లో వేసినవి మనకి ఏమైనా పేలాయంటే ఫేస్ పైకి వచ్చేస్తుంది. సో నేను ఎప్పుడైనా సరే డీప్ ఫ్రై చేసేటప్పుడు నాకు చాలా భయం అండి, కొంచెం దూరంగానే ఉంటాను. సో ఇక్కడ కూడా మీరు అక్కడ ఎగ్స్ చేసేటప్పుడు ఏమాత్రం గ్యాప్స్ ఉన్నా లేకపోతే ఎక్కడ ఖాళీ ఉన్నా ఏదైనా సరే అవి పేలే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం చేసుకునేటప్పుడు టేక్ కేర్ అండి, చూసుకొని చేసుకోండి. నాకైతే ఏమీ అవ్వలేదు, చక్కగా ఫ్రై అయిపోయాయి. చూసారు కదా, ఎగ్స్లా చక్కగా ఫ్రై అయిపోయాయి. సో ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం గట్టిగా ఉంటాయండి. ఏంటి ఇంత గట్టిగా ఉన్నాయో అనుకుంటారు. సో గట్టిగా ఉంటాయి కానీ మనం కర్రీ గ్రేవీలో వేసాక చాలా మెత్తగా అయిపోతాయి.
అయితే ఇక్కడ ఇంకొక విషయం అండి, మీరు ఇవి డీప్ ఫ్రై చేశాక ఆయిల్ అయితే కొంచెం ఇలా అవుతుందండి. అంటే మనం కార్న్ఫ్లోర్ వేసాం కదా, కొంచెం ఆయిల్ అయితే ఇలా కార్న్ఫ్లోర్ ఉండి కొంచెం పాడైనట్టు అనిపిస్తుంది అనమాట. తర్వాత వచ్చేస్తుందండి అది అడుక్కి మొత్తం వచ్చేసి ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక రెండు పెద్ద టమాటాలు వేయాలి. ఇక్కడ నేనైతే ఈ మిర్చి చూసారా, ఇది కాశ్మీర్ మిర్చి అండి. నేనైతే కలర్ కోసం వేసాను. నేనైతే వీడియోస్ చేస్తాను కాబట్టి మనం ఆ కలర్ మంచిగా ఉంటేనే కదండి అందరు చూస్తారు. సో అందుకైతే నేనైతే వేసాను. అది ఆప్షనల్ అండి. మీరు ఎవరైనా గెస్ట్ గెస్ట్ వచ్చేటప్పుడు మీకు అక్కడ చూడడానికి బాగోవాలి అనుకుంటే కాశ్మీర్ చిల్లీ వేశారంటే రెడ్ చిల్లీ కలర్ అనేది మంచిగా వస్తుంది. లేకపోతే స్కిప్ చేయవచ్చు. మీరు రెడ్ చిల్లీ నార్మల్గా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చండి. అలా దాన్ని పేస్ట్ చేసి పక్కన తీసి పెట్టుకొని తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి మనం పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. సో పోపు దినుసులు అంటే జీలకర్ర, మీరు ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అవి రెండు కూడా చిటపట్లాడాక దాంట్లోకి పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు అనేవి మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. తర్వాత అవి బాగా ఫ్రై వేగాక దాంట్లోకి మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి ఆయిల్ మొత్తం దాంట్లో కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు కారం, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి ఒక టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, గరం మసాలా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. సో ఇలా మొత్తం అన్నీ వేసాక ఆ స్పైసెస్ అన్నీ కలిసేటట్టు ఒకసారి లిక్విడ్ని మొత్తం కలిపేసుకోండి ఆ పేస్ట్ని. తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక దానిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కుక్ అవ్వనివ్వండి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలినంత వరకు దాన్ని పేస్ట్ని కుక్ చేసుకోవాలి. అప్పుడే పచ్చివాసన పోతుందనమాట. తర్వాత దాంట్లోకి మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ ఫ్రై చేసుకున్న పన్నీర్ బాల్స్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోండి. వేసుకొని మొత్తం ఒకసారి నెమ్మదిగా కలుపుకోండి. అవి చాలా గట్టిగా ఉంటాయి కదండి, మనం పేస్ట్లో వేయగానే చాలా సాఫ్ట్గా అయిపోతాయండి. సో ఇలా మొత్తం కలుపుకున్నాక దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ అనేది మీకు గ్రేవీ ఎంత కావాలి అనేది చూసుకొని, అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీ మరీ థిక్గా కావాలా పల్చగా కావాలని చూసుకొని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకొక టూ త్రీ మినిట్స్ దాన్ని కుక్ చేసుకున్నారంటే మనకి వెజిటేరియన్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టండి. చూసారా ఎంత బాగుందో కదా చూడడానికి, టేస్ట్ కూడా అలానే ఉందండి. మీరు నిజం చెప్తున్నాను, నమ్మాలి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ చేయడానికి కొంచెం టైం కావాలి, ప్రొసీజర్ ఎక్కువ, కానీ టేస్ట్ అయితే భలే ఉంటుంది కదండి. ఈసారి మీ ఇంటికి వెజిటేరియన్ ఫ్రెండ్స్ వచ్చేటప్పుడు కంపల్సరిగా ఈ రెసిపీ ఈ రెసిపీని వండి పెట్టండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ కావాలి అంటే నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చుతుందండి. ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్ అండి. నేను కొత్తగా ఛానల్ పెట్టాను కదా, సో ఎక్కువ లైక్స్ వెళ్తేనే ఈ వీడియో అనేది చాలా మందికి సజెస్ట్ అవుతుందండి. అప్పుడే నా ఛానల్ గ్రో అవుతుంది. సో నా ఛానల్ గ్రో అయితే నాకు వ్యూస్ బాగా వస్తే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుందండి. సో అందుకని ఒకసారి మా ఛానల్ వెళ్ళి చూడండి, అన్ని రెసిపీస్ మీకు నచ్చుతాయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. సో మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో వస్తానండి. అప్పటి వరకు please watch my channel
ఇంకా టేక్ కేర్, బాయ్ బాయ్.